పార్వతీపురం మన్యం జిల్లాలో సుమారు 15 మండలాల మిడ్ డే మీల్స్ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిఐటి జిల్లా నాయకులు శాంతికుమారి తెలిపారు. గత 15 సంవత్సరాలుగా రోజుకు 100 రూపాయల కూలి కూడా సరిపోలేదని కార్మికులుగా గుర్తించి ప్రభుత్వమే గ్యాస్ బండ్లు అలాగే యూనిఫామ్ భద్రత కల్పించాలన్నారు. సమస్య పరిష్కారానికి కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు.
3000 మాత్రమే. ఈ 3000 రూపాయలు కూడా నెలల తరబడి పెండింగ్ ఉంటున్నా తప్ప ప్రతి నెల చెల్లించడం లేదు. ఈరోజు బయట కూలి పనికి వెళ్ళిపోతే 300 నుండి 500 రూపాయలు కూలి వస్తుంది. ఉపాధి పనికి వెళ్ళిపోతే 300 రూపాయలు కూలి వస్తుంది. అలాంటిది ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని నమ్ముకొని గత 20 ఏళ్ళ నుండి ప్రభుత్వానికి, ప్రజలకి, పిల్లలకి వారధిగా ఉంటున్నారు, మంచి పేరు తెస్తున్నారు. అలాంటి వాళ్ళకి 3000 రూపాయల వేతనం ఇవ్వడం ఇది అన్యాయం. ఎప్పటికైనా ప్రభుత్వం కనీస గౌరవ వేతనం 15,000 రూపాయలు ఒక్కొక్క మధ్యాహ్న భోజన కార్మికులకి చెల్లించాలి, గుర్తింపు కార్డులు ఇవ్వాలి.
కార్యదర్శి శాంతకుమారి నా పేరు. ఈరోజు వంటమ్మల పరిస్థితి చాలా దీనస్థితిలో ఉంది. ప్రతి గవర్నమెంట్ వచ్చి కూడా ఓట్లేయమని చెప్పడమే తప్ప ఈ రోజుకి 23 సంవత్సరాలుగా వంట చేస్తున్న వంటమ్మలకి కనీసం 3000 రూపాయల జీతం ఇస్తున్నారు. అది కూడా 3 నెలలకి 4 నెలలకి ఇవ్వడమే అవుతుంది తప్ప ఆ ఉన్న బిల్లులు వేరేగా పడలేదు, జీతం వేరేగా పడలేదు, రెండు ఒకదేలోనే వేస్తున్నారు. తర్వాత ఆ జీతం పడేది కూడా 3-4 నెలలకు ఒకసారి అవుతుంది. ఆ బిల్లులు కూడా అలాగే అవుతున్నాయి. ఈ రోజు 5 రూపాయలు 85 పైసలు 89 పైసలు ముందు ఒక పిల్లాడికి ఉండేది ఎలిమెంటరీ స్కూల్లో. హై స్కూల్లో 7 రూపాయల 95 పైసలు ఉండేది. మినో ఛార్జీలు పెంచామని చెప్పి 6 9 19 పైసలు అయిందని చెప్పారు. అది హై స్కూల్కి 9 రూపాయలు అయిందని చెప్పారు. ఈ రోజుకి పెంచిన మినో ఛార్జీలు ఈ రోజుకి ఏ స్కూల్కి కూడా ఏ బిల్లులో కూడా పడలేదు. అది ఎంతవరకు ఇదని చెప్పి మేమైతే అది వస్తుందని చెప్పి.